దయచేసి పెద్ద మనసుతో నన్ను క్షమించు. వాట్, ఏం చేస్తున్నావు?
ఇది అదే పర్ఫ్యూమ్.
అందరూ ఈ పర్ఫ్యూమ్ యూజ్ చేస్తారు, నేనేం చేయలేదే.
నిన్ను నేను ఏమీ అడగలేదు. అంటే నువ్వే నన్ను రేప్ చేసింది.
నీకు నా మీద అనుమానమా?
అయితే దీని అంతటికీ కారణం నువ్వేనా?
నో, అలాంటిదేం జరగలేదు. నిజంగా నన్ను నమ్ము, నిజం చెప్తున్నా.
నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ నువ్వు నన్ను నమ్మించి మోసం చేశావు.
అవును, నేనే నిన్ను రేప్ చేశాను. నేను నిన్నే ఎందుకు ప్రేమిస్తాను? నేనే నిన్ను చంపేస్తాను. చావే.
అపేక్ష, నిజంగా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు.
ఇది ఎవరో కాదు, ఇది అనామిక ఆత్మ. క్షమాపణ కోరుకో, లేకుంటే నీ ప్రాణం తీసేస్తుంది.
ప్లీజ్ ప్లీజ్ అపేక్ష, నన్నేం చేయకు. నేను చేసిన తప్పే ఒప్పుకుంటాను. ఈ ఒక్కసారి నన్ను క్షమించు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను. దయచేసి నన్ను క్షమించు ప్లీజ్. ఈ ఒక్కసారికి నిజంగా నాకు చాలా భయంగా ఉంది. ఈ ఒక్కసారికి నన్ను వదిలే అనామిక.
వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకే చెప్పేది. ఓం హ్రీం శ్రీం క్లీం, వెళ్ళిపో. రా రా. పోయింది. దీంట్లోకి వెళ్ళి ఆత్మ వెళ్ళిపోయింది. ఇది ఇప్పుడు నీకు సతాయించదు. మేం వెళ్తాము. ఓం నమ శివాయ.
స్వామి, ఇంతకీ ఆ దయ్యం ఉందా వెళ్ళిపోయిందా?
వెళ్ళదు, వెళ్ళలేదు, అది వెళ్ళదు. వానికి చంపేయడం కూడా ఖాయం. ఓం నమ శివాయ.
హే, నువ్వు ఆగరా,
రేయ్, మేము ఆట ఆడటం మొదలెడితే ఎలా ఉంటుందో చూస్తావా?
నేను చూస్తా. ముందు ఆట నువ్వాడు, తర్వాత ఆట నేను ఆడతా. ఫైనల్గా ఆటలో గెలిచేది నేనే. చెప్పు డాక్టర్, ఏంటి నీ మ్యాటర్?
నీకు నీ వాళ్ళకి వార్నింగ్ ఇద్దామని వచ్చాను. మేము మీ జోలికి రాము, మీరు మా జోలికి రావద్దు.
నేను నా మనసుకు నచ్చిన పనే చేస్తాను. ఒక్కవేళ నా మైండ్ మాట విన్నానో నీకేం ఫినిష్. లోవరాజ్ అంటే షేర్, షేర్ అంటే పులే.
కొట్టండి రా.
మార్ కొట్టరా, కొట్టు, చంపేయరా నన్ను చంపేయ్. నేను చనిపోయినా పర్వాలేదు, నీతో నేను ఢీ కొట్టాను చూడు, అది చాలు నాకు. నిజంగా పులి అని నిరూపించుకున్నావు.
ఇక్కడి నుంచి లోవరాజు నీ దందాలోకి రాడు, డిస్టర్బ్ చేయడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.